హాయ్ హలో, నేను మీ చిన్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంట్లోని ఎప్పుడు తినే విధంగా కాకుండా రెగ్యులర్గా ఈరోజు కొంచెం డిఫరెంట్గా చికెన్ని కారం కారంగా thick gravy curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి కావాల్సినవి ఒక్కొక్కటిగా నేను యాడ్ చేస్తున్నాను, మీరు చూసేయండి. ఫస్ట్ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అందులో కొంచెం కారం, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం చికెన్ మసాలా, వాటితో పాటే ఒక 1.5 కప్పు పెరుగు కూడా వేసేసుకొని ఒక ఫుల్ సైజు నిమ్మకాయను కూడా పిండుకోవాలి. ఈ చికెన్లో ఈ విధంగా చేసే కర్రీలో కర్డ్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత జ్యూసీగా చక్కగా చికెన్ ఉడుకుద్ది. ఫైనల్గా పచ్చిమిరపకాయలు కూడా ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ వేసి ఒకసారి చికెన్కి ఆ మసాలా అంతా కలిపే విధంగా పట్టించేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకసారి మనం టేస్ట్ చూసి ఏమైనా అడ్జస్ట్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, సాల్ట్ కానీ కారం కానీ ఘాటు కానీ. సో కొంచెం ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసి వేయించిన జీడిపప్పు, అలాగే వాటితో పాటు ఒక కొంచెం తరుగు, కొత్తిమీర తరుగు కూడా వేసేసుకున్నాం. ఫైనల్గా ఇంకొకసారి ఫుల్గా మొత్తం మనం వేసిన మసాలాలు, కొత్తిమీర అన్నీ ఫుల్గా చికెన్కి కోట్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మినిమం ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ దీని గురించి చెప్తుంటే పక్కనే మా బాబు, మా అమ్మ ఏంటి ఇలా లొడలొడలొడ వాగుతుందని చూస్తున్నాడు. కానీ వాడికి కూడా ఎప్పటి నుంచో ఇలా నేను చెప్పేటప్పుడు నాలాగా చెప్పాలి అని చెప్పి చాలా ఆశ అండ్ కోరిక. సో ఫైనల్గా ఈరోజు ఊరికి నేను ఎలా చెప్తాడో ఒకసారి విస్తున్నా.
ఈరోజు మా మమ్మీ చికెన్ చేసింది. మీరు చికెన్ తెచ్చుకొని వండుకొని తినేయండి, అంతే అయిపోయింది. Bye bye.
So అదన్నమాట అండి వాడి వర్షంలో చెప్పడం. సరే, కర్రీ విషయానికి వస్తే ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసి అది బాగా వేడెక్కిన తర్వాత ఓల్ గరం మసాలా దినుసులు కూడా వేసేసుకొని అందుట్లోనే మన ఆనియన్స్ పేస్ట్ కూడా వేసి కొంచెం మగ్గిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకొని ఒక 2 బిగ్ సైజు టమాటాలు కూడా పేస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, టమాటో చక్కగా ఉడికిపోయి వాటర్ అంతా ఆయిల్ సపరేట్ అవుతుంది అన్న టైంలో వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో టమాటాని రోస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. సో చూడండి, మనకు ఆయిల్ ఇప్పుడే సపరేట్ అవుతుంది కొంచెం కొంచెంగా. మొత్తం సపరేట్ అయిపోయినప్పుడు మనం ఒక్కొక్క మసాలా పౌడర్లన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి ఇందులో లైట్గా కొంచెం వేస్తే సరిపోతుందండి. దాంతోపాటు కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం, అట్లాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం garam masala powder and 1 spoon chicken masala. ఇవన్నీ వేసేసి శుభ్రంగా కలిపేసుకోవాలండి. సో చూస్తున్నారా, ఈ టైంలో చాలా కేర్ఫుల్గా లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే పౌడర్లు కారం వేయడం వల్ల అడుగు పట్టే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంటుంది. సో చూసండి, ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఇందులో వేసేద్దాం. సో ఇలా ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేయడం వల్ల చికెన్ మంచి thick gravy వచ్చిద్దండి. నార్మల్గా ఉల్లిపాయలు డైరెక్ట్గా వేసుకొని చేసేది ఒక టైపు, అలాగే చికెన్ని ఇలా పేస్ట్ వేసి చేస్తే చికెన్ గ్రేవీ చాలా బాగుంటుంది అనమాట ఉల్లిపాయలని. సో చూడండి, మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఫుల్గా పైనుంచి కిందకి కలిపేసుకుందాము. ఈ చికెన్ని లోపల ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది బయటికి. సో మనం ఎక్స్ట్రా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసేసుకోక్కర్లేదు, జస్ట్ లైట్గా కొంచెం వేస్తే సరిపోతుంది. సో చూసారా, వాటర్ అంతా రిలీజ్ అవుతుంది, కుక్ అవుతుంది, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా చక్కగా గరిటతో కొంచెం కొంచెంగా కలుపుతూ ఉండండి. ఈ స్టేజ్లో లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, హాఫ్ గ్లాస్ చాలండి. సో చూసారు కదా, ఈ హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి ఇలా బాగా మసులుతుండి ఉడుకుతున్నంత టైంలో లైట్గా పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేయండి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని చక్కగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఇది మనం అన్ని పేస్ట్లు వేయడం వల్ల అడుగు పడుతూ ఉంటుంది. సో చూసారా, ఫుల్ ఉడికిపోతుంది మన చికెన్ కర్రీ. స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్. ఫైనల్గా మన చికెన్ కర్రీ చూడడానికి థిక్ కొంచెం చిక్కబడుతూ ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంది. ఫుల్గా ఆయిల్ సపరేట్ అయ్యే టైంకి లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర జల్లుకొని ఒక 5 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోద్దండి. సో ఆయిల్ కూడా బాగా తేలిపోయింది మనం వేసిన ఆయిల్. ఫైనల్గా వేయించిన జీడిపప్పులు వేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కాబట్టి ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో చూసారా మన చికెన్ కర్రీ, దీన్ని చికెన్ కర్రీ అనొచ్చు, chicken Malai curry అని కూడా అనొచ్చండి. సో చూడండి ఎంత